రోజు మేము ప్రెస్ మీట్ పెట్టడానికి ముప్పై మూడు వార్డు తరపు నుంచి పట్టణంలో ఉన్నటువంటి మా అనుబంధ విభాగాల తోపుడుపల్ల యూనియన్లు అయితేనేమి మా శ్రేయభిలాషులు మా వర్గము నాతో పాటు నడిచేటువంటి కొంత మా ఫాలోవర్స్ అందరం కలిసి ఈరోజు ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య సారాంశం ఏమంటే గత పది నెలల నుంచి తెలుగుదేశం పార్టీలో మేము సస్పెండ్ అయిన విషయము బొద్దు సమాజానికి పాత్రికేయులకు మాతో పడిన అందరికీ తెలిసిన విషయమే అయితే బీసీల పార్టీ అని చెప్పిన తెలుగు చంద్రబాబు నాయుడు గారు ఎక్కడ కూడా బీసీలు సస్పెండ్ అయితే ఎందుకు సస్పెండ్ అనేది తను చూసే పరిస్థితి లేదు యువత కష్టపడితే యువతకు టికెట్లు అంటాడు యువతకు టికెట్లు ఇవ్వడు అలాంటి పార్టీలో ఉండి వర్గ రాజకీయాల్లో నలిగిపోయి మేము సస్పెండ్ అయిపోయి అవమానం చెంది ఈరోజు మాకు మనసు బాధ కలిగి మేము ఈరోజు ఆ పార్టీ నుంచి వీడిపోతున్నాం పూర్తి స్థాయిలో రేపటి నుంచి మా ప్రయాణము పేదల సంక్షేమం అందాలంటే కార్మికుల సంక్షేమం అందాలంటే నాలుగు శాతం ముస్లిం రిజర్వేషన్ ఉండాలంటే మా మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నాము అందులో భాగంగా ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే ప్రతి పేదవాడికి సంక్షేమం అవుతుంది ప్రతి ముస్లిం సమాజానికి మేలు చేకూరుతుంది అనేది ఒక ఉద్దేశంతో కార్మికుల సంక్షేమంగా అయితేనేమి ముస్లింలు నాలుగు శాతం రిజర్వేషన్ అంశం మీద అయితేనేమి తర్వాత ఈ ఇవన్నీ సమీకరణలు సేకరించుకొని మా మద్దతును వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇస్తున్నాము స్థానిక నాయకత్వానికి వస్తే మేమందరము ఎన్ఆర్సిఏ సమస్యలతో రోడ్లెక్కి మేము మా అక్క చెల్లెలు మా షాహీన్ అందరము షాహీన్ బాగ్ స్ఫూర్తితో అందరం ధర్నాలు ర్యాలీలు చేస్తా అంటే మమ్మల్ని వచ్చి మా కాడికి వచ్చి మమ్మల్ని అందరినీ మీ వెంట నేను ఉన్నాను ముస్లిం లేని సమాజంలో నేను ఉన్నాను అని చెప్పిన ఏకైక వ్యక్తి రాచవోళ్ళు కాబట్టి మేము కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మా మద్దతు తెలుపుతున్నామని ఈ సమావేశం తెలియపరుస్తున్నాం రోజు మేము స్థానికంగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి మేము మా స్వేబులాసులు మా యూనియన్స్ అన్నీ కలిసి ఏదో ఒక పార్టీకి అయితే మద్దతు ఇవ్వాల్సిందే కదా ఆ పార్టీలో బెస్ట్ పార్టీ ఏది అని మేమంతా డిస్కస్ చేసుకుంటే ఏమి మా మద్దతు వైఎస్ఆర్ పార్టీకి ఇస్తున్నాము ఈ ఎన్నికలకే ఎన్నికలైపోయిన తర్వాత వాళ్ళు మమ్మల్ని పిలిచి గౌరవిస్తే మళ్ళీ మిమ్మల్ని అందరినీ పిలిచి మేము తప్పకుండా మీతో మీతో షేర్ చేసుకొని పొద్దున్న సమాజానికి కూడా షేర్ చేస్తాం సమాజం చేసేంత వరకు కూడా ప్రతి వ్యక్తికి భావ స్వేచ్ఛ ఉంటుంది తన ఓటు ఎవరికి వేయాల ఏం కదా అనే విషయం తెలుగుదేశం పార్టీలో తెలుగుదేశం పార్టీలో సస్పెండ్ ఎత్తేసినారు అయితే మాకు స్థానిక నాయకుల పైన ఏం బాధలేదు రాష్ట్ర పెద్దలు జిల్లాలో కొందరు వర్గ రాజకీయాలు చేస్తున్నారు వాళ్ళ వల్లే మా రాజకీయ భవిష్యత్తు నాశనమైందని అనుకుంటా బీసీలో పార్టీ అయినవరకు పట్టించుకోలేదు ఆ సస్పెన్షన్ ఏం చెప్తామంటే ఇప్పుడు మన ధర్మంలో ఒక దింపుడు కలం ఆడిపోయినాక ఒకసారి లేనైనా కలం ఆడిపోయినాక అట్టా తీరా పొద్దుకునేటప్పుడు నేను సస్పెన్షన్ తీసేసినాము లేనైనా ఒకసారి ఉంది నా పరిస్థితి అంతే ఒక నెల కాలంలో మాజీ ఎమ్మెల్సీ వైసీపీ పెట్టి కూటమి వల్ల ఎటువంటి ఇబ్బంది లేదు చెప్పినారన్న దాని మీద ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో చీకటి ఒప్పందంతో ఉండేది చంద్రబాబు నాయుడు ఎన్డీఏ కూటమి బయట ఉండేది జగన్మోహన్ రెడ్డి కూటమిలో మనం ఒక అగ్రిమెంట్ రాసుకుంటామ ఒక స్థలం గురించో ఒక ల్యాండ్ గురించో అగ్రిమెంట్కి బైండ్ కావాల్సిందే కదా అగ్రిమెంట్ రాసుకుంది ఎవరు జనసేన తెలుగుదేశము బీజేపీ అగ్రిమెంట్ రాసుకోకుండా ప్రయాణం చేస్తాడు ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూటమిలో ఉన్నారు కాబట్టి రేపు పొద్దున కూటమిలో బలవంతుడు ఎవడు బీజేపీ బీజేపీ అని చెప్తే అది ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో పనిచేయాల్సింది తెలుగుదేశం పార్టీ ఈరోజు ముఖ్యంగా ప్రెస్ మీట్ పెట్టడానికి కారణం ఏమంటే ఒక పది నెలల కిందట ఒక విషయం మీద మమ్మల్ని సస్పెండ్ చేసే చేయడం జరిగింది దాని తర్వాత మేము ప్రెస్ మీట్ చెప్పి అందరికీ ఎందుకు మమ్మల్ని సస్పెండ్ చేసినారు దాని కారణాలు చెప్పండి అని కూడా అడిగినాం కానీ మాకు ఎటువంటి సమాధానం రాలే పది నెలల కిందటే మేము ప్రెస్ మీట్ పెట్టి అడిగినాం కానీ రాలే నిన్న నెల కిందట అందరికీ టికెట్లు అనౌన్స్ చేసిన తర్వాత ఆ సమీకరణలో భాగంగా మాకు సస్పెన్షన్ ఎత్తేయమని లోకల్గా ఇక్కడ నిలబడిన టీడీపీ ఎమ్మెల్యే ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తను పెద్ద ఆయన మాకు లెటర్ ఇచ్చినాడు వీళ్ళు మాకు ఉపయోగము ఆ సస్పెన్షన్ తీసేయండి అని అప్పుడు వాళ్ళు సస్పెన్షన్ ఎత్తేయడం జరిగింది అంటే ఇన్ని సమ ఇన్ని నెలల నుంచి ఏమైనా ఒక్క ఒక్క కౌన్సిలర్ గెలిచినారు పొద్దుటూరులో టీడీపీగా ఏమైనా అని ఆలోచించే పరిస్థితి టీడీపీ ప్రభుత్వ పార్టీకి లేదు కాబట్టి ఇటువంటి పార్టీలో ఇంత అవమానం జరిగినాక ఈరోజు మీకు ఎదలక్షన్ కాబట్టి మమ్మల్ని సస్పెన్షన్ ఎత్తేయడాన్ని మేము ఖండిస్తున్నాం కాబట్టి ఇక మీదట రేపు ఎలక్షన్ కాబట్టి మొన్నాడు రేపు ఎలక్షన్ జరుగుతున్నాయి కాబట్టి మా మా వర్గం అంతా అడుగుతున్నారు మేము ఏ పార్టీకి ఓటేయాలా అని ఆ ఆ మార్గంలో ఈరోజు మా వాళ్ళందరికీ కలిసి ఎవరికి పోటీ మనం ఎవరికి మద్దతు ఇవ్వాలా ఏ పార్టీకి ఇస్తే మనం బాగుంటుంది అని ఆలోచిస్తే ఇట్లా మనకు జరిగిన అవమానం జరిగిన టీడీపీలో మనం ఎందుకు మనం సపోర్ట్ ఇవ్వాలా కాబట్టి ఇంకా ప్రత్యామ్నాయంగా ఇక్కడ జరుగుతుండే ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ముఖ్యంగా టీడీపీ కూటమి మరియు వైసీపీ కాబట్టి ఇప్పుడు టీడీపీకి వద్దనుకున్నాక మనం వైసీపీకి మద్దతు ఇవ్వాలని మేమందరం నిర్ణయించుకొని ఈరోజు ప్రెస్ మీట్ ద్వారా అందరికీ తెలియజేయడం జరుగుతుంది ఇంకొక విషయం ఏంటంటే ఫోర్ పర్సెంట్ రిజర్వేషన్ గురించి మొన్న చెప్పారు మీరు ఎక్బాల్ గారు మాట్లాడినారు అవని చెప్పి చెప్పడానికి ఎన్నైనా ఎవరే చెప్పొచ్చు బయటకు వచ్చి చేసేవాళ్ళు కావాలా కూటమి కూటమిలో ఉండడం అంటే ఏంది బైండ్ కాడం బయట నుంచి మద్దతు ఇయడం అనేది ఆ రోజు ఉండే పరిస్థితిని పట్టించి నల్ల చట్టాలు సపోర్ట్ ఇవ్వాలన్నా ఫోర్ పర్సెంట్ సపోర్ట్ ఇవ్వాలనేది బయట ఆప్షన్ ఉంటుంది అక్కడ ఆప్షన్ ఉండదు ఖచ్చితంగా బైండ్ కావాల్సిందే సో ఈ విషయాలన్నీ మేము దృష్టిలో పెట్టుకొని ఒక నిర్ణయానికి వచ్చి ఎన్ఆర్సీ ఎన్ఆర్సీ విషయంలో కూడా మద్దతు ఎవరిచ్చినారు ఎవరు ఇలా ఇక్కడ లోకల్గా జగన్మోహన్ రెడ్డి తీర్మానం చేసి పంపించినాడు నేను పార్టీలో నేను నా ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ అమలు పరచకూడదని కాబట్టి ఎన్ఆర్సి విషయం అనేది ముస్లిం సమాజంలో ఈ ఇండియాలో ఒక పెద్ద సంచలనం రేపింది దానికి ఒక సపోర్ట్ అనేది ప్రొద్దుటూర్లో రాజమల్లి గారు ఇచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయాలా సీఎం చేసే కార్మికులు కానీ ముస్లింలు కానీ పేద బలుగు బలహాలు కానీ బాగుపడతారనే ఒక ఉద్దేశంతో ఈ రోజు ఉండే ఈ ఎలక్షన్ లో మనము ఎవరికి సపోర్ట్ ఇవ్వాలని ఆలోచిస్తే మన జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు ఇక్కడ రాచమల్లు గారు పోటీ చేస్తున్నారు కాబట్టి వైసీపీకి మద్దతు ఇవ్వాలనేప్పుడు రాచమల్లు గారికి ఓటు వేయాలని మా వర్గము మేము అంతా నిర్ణయించుకోవడం జరిగింది మద్దతు కొన్నారంటే కొద్ది మంది వచ్చి ముస్లింలు వచ్చి చెప్పారు ఆయన వాళ్ళు వచ్చి మాకు మద్దతు ఇవ్వండి ముస్లిం కదా మనము టీడీపీ బీజేపీ కలిసిన కూటంలో ఎందుకు ఇవ్వాలా కాబట్టి మా మా పార్టీకి మద్దతు తెలపండి అని అడిగారు గత పదిహేను రోజుల కిందట